మనందరికీ దుర్గాదేవి అంటే సింహవాహనంపై కూర్చుని పది చేతులతో భయంకర రూపంలో ఉండే దేవీగారు గుర్తొస్తారు. కాని ఎప్పుడైనా ఆలోచించారా, ఆమెకు పది చేతులు ఎందుకు? ప్రతి చేతిలో వేరువేరు ఆయుధాలు ఎందుకు ఉన్నాయి? వాటి వెనుక ఉన్న సైంటిఫిక్ సింబలిజం ఏమిటి? ప్రతి ఆయుధం ఒక మనసు శక్తి లేదా నాడీ వ్యవస్థలోని ఒక అంశాన్ని సూచిస్తుంది. పది చేతులు అంటే మనలో ఉన్న మల్టీ డిమెన్షనల్ క్యాపబిలిటీస్. దుర్గామాత రూపాన్ని ధ్యానం చేస్తే ఆ పది శక్తులు మనలో మెలకువ అవుతాయి. ఉదాహ త్రిశూలం ధ్యానం స్ట్రెస్ బ్యాలెన్స్, శంఖం శబ్దం మెదడు ఫ్రీక్వెన్సీ మార్పు, ఖడ్గం డిసిజన్ మేకింగ్ స్ట్రెంగ్త్. ఈ రోజు మనం దుర్గామాత రూపం వెనుక దాగి ఉన్న మానసిక శక్తులు, శాస్త్రీయ అర్థాలు తెలుసుకుందాం. శరన్నవరాత్రులు అంటే భారతీయులకు కేవలం పండుగలు కాదు, అది దేవీ శక్తి మేల్కొలుపు, విజయం, అజ్ఞానంపై జ్ఞానానికి సంకేతం. ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాసం సెప్టెంబర్ టు అక్టోబర్లో తొమ్మిది రాత్రులు పది రోజుల పాటు జరుపుకునే ఈ ఉత్సవాన్ని మనం దసరా లేదా Vijayadashami అని పిలుస్తాం. దుర్గాదేవి ఈ పేరు వినగానే శక్తి, ధైర్యం, నిస్సంకోచం గుర్తొస్తాయి. దసరా పండుగ అనేది కేవలం ఉత్సవం కాదు, అది మానవ జీవితంలో ఉన్న చెడుపై మానసిక, ఆధ్యాత్మిక విజయానికి గుర్తు. అందుకే ప్రతి సంవత్సరం ఈ పండుగలో దుర్గాదేవిని పది రోజుల పాటు భక్తిగా ఆరాధించి మనలోని శక్తులను మేల్కొలుపుతాం. ఆమెను అంబిక, చండీ, పార్వతి, కాళీ, మహిషాసుర మర్దిని అనే ఎన్నో రూపాలలో ఆరాధిస్తారు. వేదాల కాలం నుంచే ఆమెను అదితి శక్తి, ప్రకృతి దేవతగా భావించారు. కాని దుర్గాదేవి రూపం ప్రత్యేకంగా ప్రాచుర్యం పొందింది శుంభ నిశుంభ మరియు మహిషాసురుడు మీద జరిగిన యుద్ధాల తరువాత దేవతలు అసురుల చేతిలో పరాజయం పొందినప్పుడు తమ శక్తులను సమర్పించి ఒకే శక్తి రూపంలో దుర్గాదేవిని సృష్టించారు. ఆమె రూపం దేవతల సమష్టి శక్తి, సింహవాహనంపై విరాజిల్లుతూ పది చేతులతో ఆయుధాలు ధరించి భయంకరంగా కాని రక్షణాత్మకంగా ఉంటుంది.
తొమ్మిది రోజుల పాటు దుర్గాదేవి మహిషాసురునితో భయంకరమైన యుద్ధం చేసింది. తొమ్మిదవ రాత్రి తరువాత పదవ రోజు విజయదశమి మహిషాసురుని సంహరించి ధర్మాన్ని కాపాడింది. దసరా పండుగకి రెండు ప్రధాన గాథలు ఉన్నాయి. మొదటిది మహిషాసుర మర్దినీ కథ. దుర్గాదేవి తొమ్మిది రోజుల యుద్ధం తరువాత మహిషాసురుని సంహరించిన రోజు విజయదశమి. రెండవది రామాయణ సంబంధం. శ్రీరాముడు లంక యుద్ధానికి ముందు దేవీ శరన్నవరాత్రి పూజ చేశాడు. పది రోజుల తరువాత రావణుడిపై విజయం సాధించాడు. అందుకే ఈ రోజును ధర్మంపై అధర్మానికి విజయదినంగా భావిస్తారు. ఈ రెండు గాథలు ఒకే విషయం చెబుతాయి. ధర్మం ఎప్పటికీ గెలుస్తుంది, శక్తి ఎప్పటికీ చెడును జయిస్తుంది. దుర్గాదేవి పది చేతులు ఉండటానికి లోతైన అర్థం ఉంది. ఇవి కేవలం పురాణాలు కాదు, మన జీవితంలోని శక్తుల ప్రతీకలు. ఒకసారి త్రిలోకమంతటా భయంకరమైన చీకటి వ్యాపించింది. దేవలోకంలో ఒక అసాధారణమైన శక్తి పెరిగింది. మహిషాసురుడు అనే అసురుడు తన తపస్సుతో బ్రహ్మదేవుని ప్రసన్నం చేసుకొని ఏ మగవాడు నన్ను జయించకూడదు అనే వరం పొందాడు. ఆ వరంతో అతడు దేవతల లోకాలను ఆక్రమించి దేవతలను ఓడించాడు. ఇంద్రుడు, వాయువు, వరుణుడు, అగ్ని అందరూ అతని ముందు అసహాయులైపోయారు. దేవతలు తమ తమ శక్తులు వాడినా మహిషాసురుని జయించలేక చివరికి మహాదేవుడు శివుని ఆశ్రయించేందుకు కైలాసానికి బయలుదేరారు వారు. శివుని ముందు తల వంచి, ప్రభూ, మేము మహిషాసురుని జయించలేకపోతున్నాం. అతని అహంకారం, క్రూరత్వం భూలోకాన్ని, దేవలోకాన్ని కుదిపేస్తోంది. దేవతల ఆరాధన విని శివుడు కాంతి బిందువులు కార్చాడు. ఆ కాంతి బిందువులు నుండి ఒక దివ్య కాంతి బిందువు బయటకు వచ్చి ఆకాశాన్ని నింపింది. విష్ణువు ముఖం నుండి కూడా కాంతి వెలువడింది. బ్రహ్మదేవుని నుదురు నుండి జ్వాలలు చిమ్మాయి. అన్ని దేవతల ముఖాల నుండి వెలువడిన కాంతులు కలసి ఒక మహాశక్తిగా రూపుదిద్దుకున్నాయి. మాకు రక్షణ ఇవ్వండి అని ప్రార్థించారు. ఆ శక్తి ఒక్కొక్క అంగం ఒక్కో దేవత కాంతితో తయారైంది. శివుని ముఖం నుండి వచ్చిన కాంతితో ఆమె ముఖం నిర్మితమైంది. విష్ణువు శక్తితో భుజాలు, ఇంద్రుడి శక్తితో కాళ్ళు, ఇలా దేవతల సమష్టి శక్తి కలిసి ఒక సుందరమైన కానీ భయంకరమైన రూపం తీసుకుంది. అదే దుర్గాదేవి. దుర్గాదేవి అవతరించగానే దేవతలు తమ తమ దివ్య ఆయుధాలు ఆమెకు సమర్పించారు. శివుడు త్రిశూలమిచ్చాడు, విష్ణువు చక్రమిచ్చాడు, వాయుడు విల్లు బాణాలు ఇచ్చాడు, వరుణుడు శంఖమిచ్చాడు, ఇంద్రుడు వజ్రాయుధమిచ్చాడు, అగ్ని శక్తిమంతమైన జ్వాలలను ఇచ్చాడు, హిమవంతుడు సింహాన్ని వాహనంగా ఇచ్చాడు. ఇతర దేవతలు గద, ఖడ్గం, పద్మం, దీపం, నాగం వంటి ఆయుధాలను సమర్పించారు. ఈ విధంగా దుర్గాదేవి పది చేతులతో ప్రతి చేతిలో ఒక దివ్య ఆయుధంతో సజ్జమయ్యింది. ఆమె ముఖంలో సౌందర్యం, కళ్లల్లో దీప్తి, చేతుల్లో శక్తి. దేవతలు ఆమెను చూసి జయ జయ అంటూ నమస్కరించారు. ఆమెకు వాహనంగా సింహమిచ్చారు. సింహం అనేది భయరహిత ధైర్యానికి, అచంచల శక్తికి సంకేతం. సింహంపై ఆమె ఆరూఢురాలై దేవతల ఆశీర్వాదాలతో మణిద్వీపం నుండి యుద్ధయాత్రకు సిద్ధమయ్యింది. మణిద్వీపం అనేది దేవీ శక్తుల నివాసస్థలం. ఆ దివ్యలోకంలో నుండి ఆమె భూలోకానికి బయలుదేరింది. దుర్గాదేవి బయలుదేరగానే ఆకాశంలో గర్జనలు వినిపించాయి. గాలిలో దివ్య గంధాలు వ్యాపించాయి. దేవతలు పైనుండి పుష్పవర్షం కురిపించారు. భూలోకం మొత్తం ఒక కొత్త శక్తిని, ధైర్యాన్ని అనుభవించింది. భూమికి చేరుకున్న తర్వాత దుర్గాదేవి తన సైన్యాన్ని సిద్ధం చేసుకుంది. ఆమె సింహంపై ఆరూఢురాలై మహిషాసురుని రాజధాని వైపు బయలుదేరింది. ఆ దివ్య యాత్రలో ఆకాశం మొత్తం దేవీ మాహాత్మ్యం జపంతో మార్మోగింది. ఇలా దేవతల కన్నీటి చుక్కల నుండి పుట్టిన అనమిక శక్తి దేవతల ఆయుధాలతో అలంకరించబడి సింహవాహనంపై విరాజిల్లుతూ మణిద్వీపం నుండి భూలోకానికి వచ్చి అధర్మాన్ని జయించడానికి యుద్ధరంగంలో అడుగుపెట్టింది. ఈ పది ఆయుధాలు కేవలం దేవత చేతిలో ఉన్న వస్తువులు కావు. ఇవి మనలోని పది శక్తుల ప్రతీకలు.
శంఖం ఆరంభశక్తి, చక్రం సమయశక్తి, గద ధైర్యం, ఖడ్గం జ్ఞానం, ధనుస్సు దిశ, త్రిశూలం సమతుల్యం, పద్మం పవిత్రత, నాగం కుండలిని, అగ్ని జ్ఞానదీపం, అభయహస్తం ధైర్యం అండ్ రక్షణ. దుర్గాదేవిని ఆరాధించడమంటే ఈ శక్తులను మనలో మేల్కొలుపుకోవడం. దసరా పండుగ అనేది కేవలం ఉత్సవం కాదు, ఇది చెడుపై మంచికి, భయంపై ధైర్యానికి, అజ్ఞానంపై జ్ఞానానికి శక్తి విజయోత్సవం. ఈ దసరా దుర్గాదేవి కృప మీ జీవితంలో ధైర్యం, విజయం, ఆనందం నింపాలని కోరుకుంటున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి భక్తి అండ్ శాస్త్రీయ వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.